అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము ఏదైనా ఒక గ్రంథాన్ని, ఒక పురాణాన్ని, ఏదైనా ఒక దేవతా గ్రంథాన్ని పఠించేటప్పుడు మనం పారాయణము అంటాం. అసలు పారాయణము అంటే ఏంది, ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి అనేది నాకు తెలిసినంతలో మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. చాలామంది అడుగుతున్నారు, మిత్రులారా, మేము చాలా వరకు పారాయణాలు చేశామండి, మాకేమి రావట్లేదు మా లోపల మార్పు అని. మిత్రులారా, బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఒక గురు చరిత్ర పారాయణం చేస్తే మీ గుణగణాలకు అన్వయించుకొని ఏదైనా ఒక పాత్ర మిమ్మల్ని విశేషంగా ఆకర్షించాలి. ఆ ఆకర్షించిన పాత్రను మీరు అన్వయించుకోవాలి. అది ధర్మ మార్గంగా ఉన్న పాత్ర అయి ఉండి ఆ పాత్రను మీరు అన్వయించుకున్న తర్వాత మీకు ఉద్ధరణ అనేది వస్తుందన్నమాట. అంటే ఆ పాత్రలో ఉన్న ఒక మానవులు ఎవరైనా సరే కానీ ఒక భగవంతుని కోసము వాళ్ళు ఆశ్రయించినప్పుడు ఎలాంటి గుణగణాలతోటి ఉన్నారు. నువ్వేదో అడవిలో నక్కలరిసినట్టు రోజు నేను పారాయణం చేస్తున్నా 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 అన్వయించుకోవడం లేదు. నువ్వు నీ గుణమార్పులేవి? నీ గుణమార్పులు వచ్చిన తర్వాత నీకు రిజల్ట్ వస్తుంది. నువ్వు గుణమార్పులు రావాలి. ఒక పాత్ర, నేను ఇదే విషయం ఒక తల్లికి చెప్పిన నేను, అది అమ్మ మీరు ఇంతగానో ఇది గ్రంథం మీరు చదువుతున్నారు కదా, ఏదైనా ఒక మిమ్మల్ని పాత్రను ఆకర్షించాలి. నాకు తెలిసినంతలోనే మీరు ఒకటి ఇది సరిగ్గా చేస్తలేరు కదా, మరి ఇది మీరు మార్చుకోవాలి కదా, ఎందుకు మార్చుకోలేకపోతున్నారు అని చెప్పేసి అన్నప్పుడు ఆ తల్లి నాతోటి అన్నది ఒకటే విషయం, నాయన ఈ యుగధర్మాన్ని బట్టేసి వీటికి ఇవి అనిత సాధ్యం కదా, సాధ్యపడుతుందా అన్నది. ఏంటిదో తెలుసా మిత్రులారా, పాతివ్రత ధర్మాలు అంతే, ఏం లేదు. ఒక ఆడమనిషి ఉన్న ఈ తల్లి పతివ్రత ధర్మాలు ఈమెకు ఈ యుగంలో మనం పాటించలేము అని చెప్పేసి అన్నదనమాట. అంటే ఇంకా మీరు ఇంకా 100 సంవత్సరాలు కానీ, ఇంకా 1000 సంవత్సరాలు అయినా కానీ, ఇంకెప్పటికైనా సరే కానీ పారాయణం చేస్తూనే ఉండండి, ఏం మార్పు రాదు. మీరు ఒక పాత్ర అనేది దాంట్లో నుంచి స్వీకరించగలగాలి, మీ లోపల మార్పు అనేది రావాలి. ఒక గ్రంథాన్ని మీరు పారాయణం చేస్తుంటే మీ తర్వాత జీవితము, ఆహా ఈ మహానుభావులు ఇలా బతికిరు గనుకనే గురుకృప వచ్చింది, భగవత్ కృప వచ్చింది, మీ లోపట మార్పు రావాలి. అందుకోసం అని చెప్పేసి అని మహానుభావులు వేదవ్యాసులు అంత వాంగ్మూల్యం మనకి ఇచ్చారు అనమాట, అంత గ్రంథరూపకంగా ఇచ్చారు. ఏదైనా ఒక పాత్ర మిమ్మల్ని విశేషంగా ఆకర్షించేసి ఆ పాత్ర మీరు అన్వయించుకొని చూడండి, మీ జీవితంలో అప్పుడు భగవత్ దర్శనం వస్తుంది.
మీకు ఫస్ట్ మీ నిర్దేశకత ఉండాలి. మీకేం కావాలనుకుంటున్నారు? ఒక విష్ణు సహస్రనామం మీరు తీసుకున్నారా, మీ టార్గెట్ ఏంది? రాజాధికారం ఉండాలి. ఒక లలిత సహస్రనామం తీసుకున్నారా, మీ టార్గెట్ ఏంది? భుక్తి ముక్తి ఉండాలి. అంటే విష్ణు సహస్రనామం చేస్తే భుక్తి ముక్తి ఉండదని కాదు, ఒక్కొక్క గ్రంథానికి ఒక్కొక్క శక్తి ఉంది. తొందరగా విష్ణు సహస్రం చేసిన వాళ్ళకు రాజాధికారం చాలా తొందరగా వస్తుంది. మీది లూఫోల్ మీకు చెప్తున్నాను. రాజరాజేశ్వరి మాతను లలిత సహస్రనామం పట్టుకుంటే సర్వం సిద్ధిస్తుంది. మీరు ఒక సుందరాకాండాన్ని మీరు తీసుకుంటే ఇంట్లో విశేషమైన ఫలితాలు, శుభ ఫలితాలు వస్తుంటాయి. మీకు మోక్షమే మీ అల్టిమేట్ అని చెప్పేసి అంటే పరీక్షకు మోక్షం అనేది ఒక అల్టిమేట్ గోల్ ఉన్నందుకు మాత్రమే శుకబ్రహ్మ గారు భాగవతం చెప్పారు. అంటే మీ జీవితంలో మోక్షం అనేది ఉంటే మీరు ఇంకా ఎన్ని గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు, మీరు భాగవతమే చదవాలి. ఆ భాగవతంలో మీ గుణగణాలకు, ఇప్పుడు మీరు మంచి గుణాలతోటే మీరు ఆ గ్రంథాన్ని తీసుకున్నారు. మీ గుణగణాలకు, మీ జీవిత వైవిధ్యానికి, మీ జీవన విధానానికి ఏదైనా ఒక పాత్ర విశేషంగా ఆకర్షించేటట్టు ఉంటుందన్నమాట. అందుకోసం చెప్పేసి అని పురాణానికి మనకు ఏవేవో ఉంటాయి, సర్గ ప్రతిసర్గ అని చెప్పేసి అని అంటారు, వంశ మన్వంతరానిచ అంటారు అనమాట. మీకు తప్పకుండా అన్వయించి ఉంటుంది, ఒక పాత్ర ఉంటుంది, నన్ను నేను చూసుకున్నట్టు ఉంటుంది కదా అన్నట్టు అనిపిస్తుంది. అప్పుడు మీ లోపల మార్పు రావాలి. పరబ్రహ్మ తత్వం కోసం ఈ మనిషి ఏం చేసిండు, ఈ పాత్ర ఏం చేసింది, అది నువ్వు అన్వయించుకోవాలి. అన్వయించుకునేంత వరకు కూడా మీరు ఎన్ని పారాయణలు చేసినా కానీ భగవంతుని కృప నాకు రాలేదు అనుకోవడము వృధా ప్రయాస. ఈ వీడియో భగవంతుడు చూపించవచ్చు. ఒరే నువ్వు చదువుతా ఉన్నావు, చదువుతా ఉన్నావు, కానీ దాంతో ఉన్న మూలాలు, నీ గుణాలు మారపడం లేదురా, వాటిలో ఉన్న అర్థం నీకు అర్థం అవ్వట్లేదురా, నేను ఎలాంటి వాళ్ళ దగ్గర ఉంటానో అనేది చెప్పేసి అనేది ఆ గ్రంథరాజ్యం రా అని చెప్పేసి అని ఆ భగవంతుడు చెప్తున్నాడు. నీకు అర్థం అవ్వట్లేదు. నేను చదువుతున్నా, నేను చదువుతున్నా, నేను చదువుతున్నా, నాకేమనిపిస్తలేదు అనిపిస్తుంది. నువ్వు మారాలి. ఇంత పూర్వం నువ్వు చేసిన కర్మానుసారమే నువ్వు బతుకుతున్నావు. ఆ కర్మ అనేది ఇప్పటికైనా కానీ మారాలి. ప్రాయచిత్తం భగవంతుని పైన నీకు ఒక రకమైన అనుగ్రహం రావాలంటే ప్రాయచిత్తం ఉండాలి. నువ్వు పూర్తిగా భగవంతునికి అర్పితం అయిపోవాలి, ఆయనకు నువ్వు సరెండర్ అయిపోవాలి. అప్పుడు నీకు వచ్చే విశేషమైన ఫలితాలు ఇంకా నేను చెప్పనాల్సిన అవసరం లేదు, నువ్వే నాకు చెప్తావు. అర్థమైంది కదా? మీరు ఏదైనా ఒకటి ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత దాన్ని ఎలా అన్వయించుకోవాలి అనేది నిర్దేశకత చేసుకోండి. నిర్దేశకత చేసుకున్న తర్వాతనే మీరు దాన్ని అన్వయించండి. మీ ఫలితాలు అనేటివి ఎలా ఉంటాయి అనేది చూసుకోండి మిత్రులారా. ఇది నేను విశేషంగా చెప్తున్నాను అనమాట. ఒకటే, మీరు ఏదైనా ఎంచుకోండి. జగద్గురు శంకరాచార్యులు స్తోత్రాలు ఎన్నో ఇచ్చారు. కారణం ఏంది? ఇప్పుడున్న కలియుగానికి యుగధర్మాన్ని బట్టేసి మనం ఇప్పుడు మనం బతుకుతున్నది ఏదైతే ఉందో ఆ బతుకుతున్న ఈ కాలాన్ని బట్టేసి సంవత్సరాల తరబడి కావచ్చు, గంటల తరబడి కావచ్చు, సాధన చేయడానికి మానవునికి సమయం ఉండదు అని చెప్పేసి అని మహానుభావులకు తెలుసు.
అందుకోసం చెప్పేసి అని యుగ సంధిలో వచ్చేసి శాబరి మంత్రాలు వస్తే మనకిప్పుడు వచ్చేసి జగద్గురు శంకరాచార్యులు వచ్చేసేసి స్తోత్రాలు ఇచ్చారు. మీరు స్తోత్రాలు చేసుకోండి, స్తోత్రాలు చేసుకోండి. స్తోత్రాల నుంచి మీరు ఒక మెట్టెక్కుతారు మీదికి. మీరు కూర్చోగలగాలి. మీ క్యాపబిలిటీ ఏంది, నేను నా సమయాన్ని భగవంతుడి కోసం ఎంత ఇవ్వగలుగుతాను, నేను ఇంత సమయం ప్రతిరోజు ఇవ్వగలుగుతానా, ఇదే టైంకి ఇవ్వగలుగుతానా, నా గుణగణాలు నేను మార్చుకోగలుగుతానా, నా జీవిత విధానంలో ఇదొక భాగంగా నేను చేసుకోగలుగుతానా, ఇంతసేపు ఉండగలుగుతానా, భూతదయతోటి ఉండగలుగుతానా, పతంజలి యోగ సూత్రములు ఏవైతే చెప్పిరో ఇవన్నీ నేను అన్వయించుకొని సిద్ధి చేయగలుగుతానా, ఇవన్నీ మీరు పరీక్షించుకున్న తర్వాత మీరు మెట్టెక్కండి. లేకపోతే తీసుకొని నేను తీయను, నేను చెయ్యను, ఇబ్బంది పడతారు. ఇది మంత్రానికి గురించి చెప్తున్నాను అనమాట. చాలామంది నన్ను అడుగుతున్నారు మిత్రులు, అసలు నేను ఏం చేయాలో నాకు అర్థం అవుతలేదు, నాకే ఎందుకు ఇట్లా అవుతుందో అర్థమవుతలేదు. ఏం లేదు మిత్రులారా, ఇంత పూర్వం కర్మనే మనను మళ్ళా ఇలా బతకాలనికే ప్రేరేపిస్తుంది, ఇట్లా మనం బతకనికే ప్రేరేపిస్తుంది. సో ఇప్పటికైనా కానీ మీరు మార్పు రావాలి. మీ లోపల వచ్చే మార్పు మీకు ఒక నిదర్శనం అవ్వాలి. మీ లోపల వచ్చే మార్పు మీ జీవితానికి ఒక లక్ష్యం కావాలి. మీ లోపల వచ్చే మార్పు నిదానంగా అయినా కానీ మీరు సాధించేటట్టు ఒక పెద్దదై ఉండాలి. పెద్దది పెట్టుకోండి, దూరం పెట్టుకోండి, కొంచెం కొంచెంగానన్నా చిన్నగానన్నా పోండి, తప్పకుండా సాధిస్తారు, తప్పకుండా సాధిస్తారు. సాధించారన్న సమస్య లేదు. దీనికి కావాల్సింది ఓర్పు. ఇవాళ మనం కూర్చుంటే ఇవాళనే అన్నీ కావు. మరి మనము మనకైతే ఒక 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 20 ఏళ్ళు ఉంటుంది కదా, పూర్వజన్మ కర్మ ఉంది కదా, ఈ 20 సంవత్సరాలు 30 సంవత్సరాల కర్మ కూడా ఉంది కదా, ఇది ఎక్కడ పోవాలి? మనం పుస్తకం తెరవంగానే మనకు అన్నీ జరిగిపోవాలంటే ఎక్కడ జరగదు కదా. అంత అంతర్కరణ శుద్ధితోటి మనస వాచ కర్మన భగవంతుని పట్టుకున్నప్పుడు రిజల్ట్ ఉంటుంది. ఆ రిజల్ట్ కోసమే కదా మనం భగవంతుని పట్టుకుంటున్నాము. పూర్తిగా నమ్ము, నువ్వు ఫస్ట్ భగవంతుని పూర్తిగా నమ్ము. నేను ఇది చేస్తే నాకు 100కి 100% ఫలితం వస్తుంది అని నమ్ము. ఆ నమ్మకంలో నుంచే ఒక రకమైన శక్తి ఉద్భవిస్తుంది. నీ ఆత్మశక్తి, నీ ఇచ్ఛాశక్తి పూర్తిగా పెద్దగా అయిపోతాయి. ఆ పెద్దగా అయినప్పుడు మాత్రమే ఏదైనా కానీ నువ్వు సాధిస్తావు మిత్రమా. ఇది బాగా గుర్తుపెట్టుకో. నీ ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి వచ్చిన తర్వాతనే నువ్వు ఏదైనా సాధిస్తావు. గ్రంథాలు నువ్వు ఎన్ని రోజులు అప్పటి వరకు నువ్వు చదివినా కానీ ఉత్తదే. అన్వయించుకోవాలి. నీ లోపల మార్పు రావాలి. నీ ఇచ్ఛాశక్తి ఆత్మశక్తి పెరగాలి, నీ జ్ఞానశక్తి పెరగాలి. అప్పుడు మాత్రమే నువ్వు చేస్తున్న ప్రతి పని నుంచి నువ్వు నేర్చుకుంటావు. కర్మభయం అనేది రావాలి. ఆ కర్మకు నువ్వు ఎప్పుడైతే బాధ్యతను వహిస్తావో మరుజన్మ ఆ కర్మను నేను భగవంతుని అర్పితం చేస్తున్నాను అన్నప్పుడు శూన్యం అని చెప్పేసి అని చెప్పింది. కానీ కర్మ మాత్రం పక్కా ఉంది అని చెప్పింది కదా. ఇది పక్కా గుర్తుపెట్టుకో. ఇది గుర్తుపెట్టుకొని నువ్వు ముందరికెళ్ళు మిత్రమా, నీకు ఇంకా అసలు తిరగనేది ఉండదు, నీకు అపజయం అనేది ఉండదు. అదంతే శాసనం అంతే. ఆ గ్రంథానికి ఆ శక్తి ఉంది, నువ్వు నమ్ము. ఆ గ్రంథానికి శక్తి ఉంది అని నమ్మి నువ్వు చెయ్యి, నీకు ఎందుకు ఫలితం రాదో నేను చూస్తా మిత్రమా. మరో భాగంలో మరో విషయం పైన మీ ముందరకు వస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ.